టాలీవుడ్లో మెగా హీరోలు నటించిన సినిమాలకు మంచి క్రేజ్ ఉంటుంది. Megastar Chiranjeevi, power star Pawan Kalyan, mega power star Ram Charan సినిమాల విడుదల రోజు అభిమానుల హంగామా ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ ఏడాది ఎందుకో ఈ ముగ్గురు హీరోలకు కలిసొచ్చినట్టు కనిపించడం లేదు. ఎందుకంటే పవన్, చెర్రీ నటించిన సినిమాలు బాక్సాఫీస్ దగ్గర దారుణంగా బోల్తా పడ్డాయి. ఎన్నో అంచనాలతో వచ్చిన చరణ్ గేమ్ చేంజర్ అతడి కెరీర్కు మాత్రం గేమ్ చేంజర్ కాలేకపోయింది. ఈ ఏడాది సంక్రాంతి కానుకగా వచ్చిన గేమ్ చేంజర్ దిల్ రాజు బ్యానర్లో తెరకెక్కి ఆ బ్యానర్కు ఎన్నడూ లేని విధంగా రెండు వందల కోట్ల రూపాయలకు పైగా నష్టాలను మిగించిందని ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. శంకర్ దర్శకత్వం వహించిన ఈ సినిమా తొలి రోజు తొలి ఆట నుంచే డిజాస్టర్ టాక్ను మూటకట్టుకుంది. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా విమర్శలు రావడంతో ఈ సినిమాను న్యూట్రల్ ఆడియన్స్ చూసేందుకు కూడా ఇష్టపడలేదు. దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఫైనల్ రన్లో వంద కోట్ల రూపాయల షేర్ కూడా సాధించలేక డిజాస్టర్ సినిమాగా నిలిచింది. విచిత్రం ఏంటంటే ఓటీటీలో కూడా ఈ సినిమాకు అనుకున్న స్థాయిలో ఆదరణ దక్కలేదు. ఈ మూవీ ఫలితంతో చరణ్ ఫ్యాన్స్ తీవ్రంగా నిరాశ చెందారు. మరోవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు కూడా ఈ ఏడాదే రిలీజ్ అయింది. ఎప్పటి నుంచో వాయిదాలపై వాయిదాలు పడుతూ వస్తున్న ఈ మూవీ ఎట్టకేలకు ఈ ఏడాది జూలై ఇరవై నాలుగున విడుదలైంది. మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏఎం రత్నం నిర్మించిన ఈ సినిమాలో గ్రాఫిక్స్ దారుణంగా ఉన్నాయని సోషల్ మీడియాలో ట్రోల్స్ వచ్చాయి. పవన్ రాజకీయాల్లో ఉన్న కారణంగా ఐదేళ్లకు పైగా చిత్రీకరణ జరుపుకున్న ఈ సినిమాలో గ్రాఫిక్స్ వరస్ట్గా ఉన్నాయని టాక్ రావడంతో సినిమా టాక్పై ప్రభావం చూపించింది. దీంతో నిర్మాతకు భారీ నష్టాలు తప్పలేదు. రెండు వందల యాభై కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ మూవీ టోటల్ రన్లో వంద కోట్ల రూపాయల షేర్ మాత్రమే రాబట్టగలిగింది. రిలీజ్కు ప్రీమియర్ షోలు వేయడం కూడా ఈ చిత్రానికి మైనస్ అయింది. తక్కువ బడ్జెట్తోనే ఈ సినిమా తెరకెక్కినా ఎక్కువ కాలం నిర్మాణం చేయడం, వడ్డీలు పెరిగిపోవడంతో బడ్జెట్ పెరిగి కొండై కూర్చుంది. చివరకు నిర్మాతకు పెట్టిన పెట్టుబడి కూడా రాలేదని ట్రేడ్ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. గేమ్ చేంజర్, హరిహర వీరమల్లు సినిమాలతో టాలీవుడ్కు ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా నష్టం వచ్చినట్టు టాక్ వినిపిస్తుంది. ఈ దెబ్బతో మెగాస్టార్ చిరంజీవి నటించిన విశ్వంభర సినిమాను కొనుగోలు చేసేందుకు బయ్యర్లు భయపడుతున్నారు. దీంతో ఈ సినిమాను ఏకంగా వచ్చే ఏడాది వేసవికి నిర్మాతలు వాయిదా వేశారు. ఈ ఏడాది విడుదల చేసేందుకు యూవీ క్రియేషన్స్ ధైర్యం చేయలేకపోయింది. వచ్చే ఏడాది సంక్రాంతికి అనిల్ రావిపూడి మూవీ మన శివశంకర వరప్రసాద్ గారి మూవీ బంపర్ హిట్ అయితే విశ్వంభర బిజినెస్కు అడ్డంకులు తొలగిపోతాయి. మెగా ఫ్యామిలీలో సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్ లాంటి హీరోలు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు నటించిన సినిమాలు ఈ ఏడాది ఇప్పటి వరకు విడుదల కాలేదు. ఓవైపు చెర్రీ, పవన్, చిరు సినిమాలకు జరిగిన నష్టాలను చూసి సాయిధరమ్ తేజ్ నటిస్తున్న సంబరాల ఏటుగట్టు మూవీ కూడా వాయిదాలు మీద వాయిదాలు పడుతోంది. మరోవైపు వరుణ్ తేజ్ సినిమాలు కూడా డిజాస్టర్లు కావడంతో అతడి సినిమాలు కూడా ఈ ఏడాది విడుదలయ్యే సాహసం చేయడం లేదు. మొత్తంగా చూసుకుంటే ఈ ఏడాది మెగా సినిమాలు అటు క్లాసును ఇటు మాస్ను అలరించడం సంగతి పక్కన పెడితే డిస్ట్రిబ్యూటర్లకు ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా నష్టాలు తెచ్చిపెట్టినట్టు ప్రచారం జరుగుతోంది. ఓజీతో అయినా మెగా హీరోలకు ఈ ఏడాది విజయం దక్కాలని అభిమానులు మనసారా కోరుకుంటున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.